అందరికీ నమస్కారం. చౌక దుకాణాలు పునర్జీవం పోసుకోనున్నాయి. ఎందుకు? గతంలో తీసుకొచ్చిన మొబైల్ డిస్పెన్సరీ యూనిట్స్ రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ వ్యవస్థ వల్ల రాష్ట్ర ఖజానాకు నష్టంతో పాటు చౌక బియ్యం పక్కదారి పట్టడానికి కారణంగా కూటమి సర్కార్ గుర్తించింది. వాస్తవానికి పేదలు ఎవరు ఇంటి వద్దకే బియ్యం తీసుకురావాలని కోరలేదు. అయితే అప్పటి వైకాపా ప్రభుత్వం వారి కార్యకర్తలకు మేలు చేసే కార్యక్రమంగా MDU system తీసుకొచ్చింది. ఇవి క్షేత్రస్థాయిలో ఇళ్లకు బియ్యం పంపిణీ చేసిన పరిస్థితి చాలా చోట్ల లేదు. 1 నుంచి 15 వరకు పంపిణీ చేయాల్సిన బియ్యం వారం 10 రోజుల్లో ముగించేసిన దుస్థితి కూడా చాలా చోట్ల నెలకొంది. సుమారుగా 30% మంది పేదలు చౌక బియ్యానికి దూరమైన పరిస్థితి. వీటన్నిటిపైన సమగ్ర విచారణ చేపట్టిన కూటమి సర్కార్ ఎండియూల వ్యవస్థను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇది వచ్చే నెల నుంచి అమలు చేయడానికి కూడా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. సుమారుగా 29,000 చౌక దుకాణాలు రాష్ట్రంలో నడుస్తున్నాయి. వీటన్నిటిని నిర్వీర్యం చేయడానికి వైకాపా సర్కార్ కంకణం కట్టుకుని ఎండి వ్యవస్థను తీసుకొచ్చింది. దీని ద్వారా మేలు కంటే కీడే ఎక్కువ జరిగిందని చెప్పాలి. ఇలా తర్జన భర్జనలో ఉన్న రాష్ట్ర సర్కార్ తాజాగా కీలక నిర్ణయం తీసుకుని చౌక దుకాణాలను బలోపేతం చేస్తామని చెప్పుకొచ్చింది. ఇది మేలు జరిగేలా, వ్యవస్థను గాడిలో పెట్టేలా చేస్తున్నారు. దీనికి తోడు కూడా కేంద్ర ప్రభుత్వం ఓ యాప్ ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థను పటిష్టం చేయనుంది. ఇందుకు యాప్ను తీసుకురావడానికి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మరో విషయం కూటమి సర్కార్ను మెచ్చుకోవాల్సి ఉంది. వైకాపా తీసుకొచ్చిందన్న MDU వాహనాలను పక్కన పడేయకుండా వాటికి 10% చెల్లించిన వారికి పూర్తిగా అప్పగించే ఏర్పాటు చేయడం శుభపరిణామంగా చెప్పాలి. వీటిని పక్కన పడేయడం ద్వారా తీవ్రంగా నష్టపోయే పరిస్థితి, ఆర్థిక భారం కూడా కానుంది. యజమానులకి ఇవ్వడం ద్వారా వాటిని ఇతర కార్యక్రమాలకు వాడుకోవడం, తద్వారా ఆయా కుటుంబాలు ఆదాయం పొందే అవకాశం ఉంది. సుమారుగా 1900